ప్రజలందరూ బాగుండాలి. Start journey with smile. Be happy.
పట్టణంలోని ఆత్మా మాలిక్ ధ్యానపీఠం వల్లి దేవసేన సమేత షణ్ముఖ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దేవస్థానంలో నూట ఎనిమిది శివలింగాలకు అన్నాభిషేకంలో అత్యంత వైభవంగా వేద పండితుల వేద మంత్రాల మధ్య జరిగింది. ఈ కార్యక్రమంలో భక్తులు పాల్గొని తమ మొక్కులను తీర్చుకున్నారు. ఈ కార్యక్రమంలో ఆత్మా మాలిక్ ధర్మపీఠ నిర్వాహకులు రమేష్, ప్రధాన అర్చకులు నాగేశ్వర శర్మ ఉన్నారు.
యథా న సర్వమిత్యగదక్ష్మకుసుమరామతో అస్య వోచాదధి వక్త పరమో దవ్యోభిషకో ఆయుం సర్వాః అసవ్యస్తా అమృతవశమంగళः ఏ ఏ భవిత్వా విదో దీక్షితా సహస్రో వైశాణం ఏడయీమహే అసవ్యో వసర్పతి నిలగిరివో విలోహితః ఉతైన గోపం
అగాది అభిషేకం.
ఉదయన గోపాల పురుషం పురుషం నహారిహ ఉదయన విశ్వామృతం మరింత పెట్టండి, బాగా పెట్టండి, నిండా పెట్టండి. ఓం అగ్నే భీమాయ సహస్రాక్షాయ విదుషే అభిసంతే
అన్న ఒక్కరు వెనక్కి రానా?
శివో రంగమనాభవ విద్యందనకవర్ధినో బాణవాగుముత
నా
విశ్వేశ్వరాయ మహాదేవాయ త్రయంబకాయ రుద్రాంతకాయ కాలాయ కాలాగ్నిరుద్రాయ
నీకు చేయి
నా
మహాదేవాయ నమః.
ఇక్కడ వెనక పెట్టుకో.
అట్టే ఎత్తుకోవాలి తప్పదు. ఒక్కొక్క లింగం మీద కొంచెం కొంచెం పోయాలి, ఇష్టం వచ్చినట్టు.
రాపాకండి, అట్లే చిన్న చిన్న గ్రహాలు పెట్టండి సార్. మిమ్మల్ని పైనుంచి బౌలింగ్ అది తీయండి.
కింద దిగేయండి అమ్మా.
మీరు అన్నం ఎత్తుకున్నారా? అయిపోయిందా?
ఫస్ట్ నూట శివలింగాలు పెట్టండి.
కొద్ది పక్కన ప్రో పక్కన.
ఒక అరటి పండు తీసి పక్కన పెట్టాను,
దిగేయమ్మా, కింద దిగేయండి, అందరు కింద దిగండి.
ఓం నమః శివాయ. హర మహాదేవ శంభో శంకర పార్వతీ కైలాసవాస శంభాదేవ
దిగేయమ్మా, కింద దిగండి, అందరు కింద దిగండి.
ఓం సజ్జో జాతం ప్రపద్యామి సజ్జో జాతాయ నమో నమః. భవే భవే నాతి భవే భవస్య వా.
భవాయ నమః. అఘోరేభ్యో ఘోరేభ్యో ఘోరఘోరేభ్యః సర్వేభ్యో సర్వసర్వేభ్యో నమస్తే అస్తు రుద్రరూపేభ్యః.
ఈశానః సర్వవిద్యానాం
ఈశ్వర సర్వభూతానాం బ్రహ్మాధిపతి బ్రహ్మణోధిపతి బ్రహ్మా శివో మే అస్తు సదా శివో.
మృత్యుం
హిరణ్యపాత్రం మదో పూర్ణం దదాతి పరవ్యోసానేతి ఏకదా బ్రహ్మణముపహారతి ఏకదైవ యజమానాయ తేజో దదాతి.
మధవ్యోసాని మృత్యుంజయాయ రుద్రాయ నీలకంఠాయ శంభవే అమృతేశాయ సర్వాయ మహాదేవాయ తే నమః.
నమస్తే అస్తు భగవన్ విఘ్నేశ్వరాయ మహాదేవాయ త్ర్యంబకాయ త్రిపురాంతకాయ త్రికాగ్నికాలాయ కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్మహాదేవాయ నమః.
హర హర మహాదేవ, హర హర మహాదేవ, హర హర మహాదేవ, హర హర మహాదేవ, హర హర మహాదేవ,
హర హర మహాదేవ,
హర హర మహాదేవ.
హర హర మహాదేవ. ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ. జై బోలో. ఇక్కడ ఏం స్వామి?
పంచముఖ అమృత పశుపతినాథ లింగేశ్వర స్వామి.
పంచముఖ అమృతనాథ్ పశుపతి స్వామి వారికి జై.
అందరూ పలకండి. అమృత
అమృత
అమృత పశుపతినాథ్ లింగేశ్వర స్వామి పంచముఖ అమృత పశుపతినాథ్ లింగేశ్వర స్వామి.
పంచముఖ అమృత పశుపతినాథ్ లింగేశ్వర స్వామి.
ఓంకార బిందు సంయుక్తం నిత్యం ధ్యాయంతి యోగినః కామదం మోక్షదం తస్మై ఓంకారాయ నమో నమః.
ఓంకార బిందు సంయుక్తం నిత్యం ధ్యాయంతి యోగినః కామదనం మోక్షదం తస్మై ఓంకారాయ నమో నమః.
శివం శాంతం జగన్నాథం లోకానుగ్రహ కారకం తావత్వం ప్రీతిభావేన లింగేస్మిన్ విగ్రహేస్మిన్ సన్నిధిం కురు.
శివం శాంతం జగన్నాథం లోకానుగ్రహ కారకం కారకం ప్రీతిభావేన లింగేస్మిన్ శ్రీ
ఓంకారము మన సృష్టి కారకం తెలుసు కదా. ఓంకారం ప్రతి నిత్యము కూడా ఓంకారం, ప్రతి నిత్యము కూడా ఓంకారం.
లింగాహారాలు కమ్మండి.
ఓం అట్లా ఓంకారం మన ఉచ్ఛ్వాస నిశ్వాసాలను ఆపుకొని చేస్తే మన ఆయుష్ పెరుగుతుందంట. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఏదో దండం పెట్టేసుకొని బస్సులో తినేసేసి అనేసేయకూడదు. నిత్యం కూడా ఐదు నిమిషాలు మన మన ఇంట్లో కానీ పట్టణం దగ్గర కానీ బయట గుడికి వచ్చినా సరే ఒక దగ్గర కూర్చొని ఓంకారం ఐదు సార్లు కానీ పదకొండు సార్లు కానీ ఓం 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 నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ.
దానం చేసేటువంటి ప్రధానమైనటువంటి మాసం ఇది. మాసాల్లో కల్లా మానవులకు ముక్తి ప్రసాదిస్తూ భక్తితో మనము బ్రాహ్మణులైనటువంటి వారికి దానం చేస్తూ మనకున్నటువంటి ఏవైతే దోషాలు ఉన్నాయో ఆ దోష నివృత్తిని మనము చేసుకోవాలంటే పురాణాలు ఇతిహాసాలు ఉపనిషత్తులు ఏం చెప్పాయంటే దైవాన్ని నేరుగా చేరలేక అర్చకుల పూజలతో వాళ్ళ సహాయ సహకారాలతో భగవన్ని భగవంతుని అర్చిస్తూ వారు అనేకమైనటువంటి కష్టాలని ఇది చేసుకుంటూ వారు వేదాన్ని నేర్చుకొని వేద మంత్రోచ్చారణతో భగవన్ని సాక్షాత్కరింపు చేసుకొని వారు అర్చించేటువంటి వారు. కాబట్టి ఈ కార్తీక మాసంలో వారికి దానం మన శక్తానుసారం దానం చేసి వాళ్ళ పాద నమస్కారాలు చేసుకుంటే వాళ్ళు చేసే నిత్య పూజ వల్ల కలిగినటువంటి పుణ్యాన్ని మనకు సంక్రమించే విధంగా వాళ్ళు మనల్ని ఆశీర్వదిస్తారు. కాబట్టి మనకు కార్తీక పురాణం చెప్పింది ఏంటంటే ఇప్పుడు ఈ మాసంలో చేసేటువంటి దానము చాలా గొప్పది. కాబట్టి ఆ కార్తీక మాసంలో చెప్తారు భూదాన, గోదాన, స్వర్ణదాన, అన్నదాన, కన్యాదాన, లింగదాన, ఇవన్నీ అన్నదాన, వస్త్రదాన, విద్యాదాన, ఇవన్నీ మనకు సంక్రమించేటట్టు
చేసేటువంటి వారు బ్రాహ్మణులు. కాబట్టి బ్రాహ్మణుల్ని మనం గౌరవించాలి. ఈ మాసం వారిని గౌరవించే విధంగా మనం ఇచ్చినటువంటి ఈ మాసము కార్తీక మాసము. కార్తీక పురాణం చదివితే మీరు ఎవరు చదువుతారు? మీరు కార్తీక పురాణంలో వారికి అగ్రతాంబూలాన్ని ఇస్తూ అది ఉంది అంటే, కాబట్టి మనం చేసినటువంటి ఏవైతే అకృత్యాలు ఉంటాయో ఆ అకృత్యాలు పోవాలని మనం శాపగ్రస్తులైనటువంటి అనేక రకాలైనటువంటి వాటి కోసం వాళ్ళు హోమాలు అయితేనేమి, అభిషేకాలు అయితేనేమి, ఇంకా అనేక రకాల పూజలు వాళ్ళు చేస్తున్నారు. మనకి ఇక్కడ మాకున్నటువంటి గూడలి నాగేశ్వర శర్మ గారు ప్రధాన అర్చకులు మనకు ఇక్కడ వారు చక్కగా మనకు అనేక రకాలైనటువంటి పూజా కార్యక్రమాలు పెట్టారు. దాన్ని మేము అక్కడ పట్టికలో రాసి ఉన్నాం. దాన్ని సద్వినియోగపరచుకోగలిగితే మన యొక్క జీవితం చాలా ధన్యత కలిగి ఉంటుంది. ఆయన ఎంతో కష్టానికి రాత్రి మేము చేసిన కళ్యాణం పదకొండు చిల్ల దాకైంది. అంటే వార వారంలో మేము ఈ కళ్యాణ కార్యక్రమం పెట్టున్నాం ఈ మాసం నుంచి. వారు ఆ కార్యక్రమం చూసుకొని ఇక్కడ నిత్యము ఈ కార్తీక మాసంలో చేసేటువంటి నిత్య పూజా కార్యక్రమాల్లో ఆయన వచ్చి అంత రేపు దాకా ఉండి మళ్ళా తెల్లారుజామున వచ్చి ఇక్కడ వారి కార్యక్రమం చేసి మళ్ళీ ఇప్పుడు దాకా ఆ కళ్యాణ కార్యక్రమాన్ని చేసి మళ్ళా సాయంత్రం వస్తారు. కాబట్టి మాకు ఆయన చాలా సహకరిస్తున్నారు. వారికి మీ అందరి మూలకంగా మీ అందరి తరఫున వారికి శిరస్సు వంచి పాదాభివందనం చేస్తున్నాను. వారు దీని తోడ్పాటుకు, దీని అభివృద్ధికి ఆయన సకల కృషిని చేస్తున్నారు. ఆ కృషికి మనం అందరూ ఆయనకు కృతజ్ఞతగా ఉండాలి. కాబట్టి ప్రతి ఒక్కరూ మనం ఆయన చేసేటువంటి కార్యక్రమాన్ని శ్రద్ధగా ఆలకిస్తూ మనం దాంట్లో ఇన్వాల్వ్ అయి మనకున్నటువంటి అనేక దోషాల్ని పోగొట్టుకోగలరని మేము ప్రార్థిస్తున్నాం. మనకు ధన్వంతరి హోమాన్ని ఒకటి పెట్టున్నారు ఇరవై ఎనిమిదో తారీఖున త్రయోదశి రోజు. కాబట్టి మీరు పట్టిక చూడండి, అక్కడ పెద్ద పట్టిక వేస్తున్నాం. అక్కడ సామూహిక సత్యనారాయణ వ్రతం ఒకటి పెట్టున్నారు, బిల్వాక్షర ఒకటి పెట్టున్నారు. అవి ఎంత చక్కగా అంటే పెద్ద పెద్ద దేవస్థానాల్లో కూడా ఎంతో వెచ్చించి చేయించుకుంటారు. ఇక్కడ స్వల్పమైనటువంటి దీంతో ఒక సత్యనారాయణ వ్రతం చేయాలంటేనే మనకి ఇంట్లో చేసుకోవాలంటే ఇరవై వేలు అవుతుంది. ఇక్కడ పదకొండు వందల రూపాయలతో మనం ఏడు మంది కడితే ఏడు మందికి ఆయన ఆయన ఎంతో ఖర్చించి వెచ్చించి ఒక పదకొండు గంటలకు స్టార్ట్ చేసింది నాలుగున్నర వరకు ఆయన దానికి ఉన్నటువంటి ప్రాధాన్యత ప్రాముఖ్యత ఏదైతే ఉందో ఆ ప్రాముఖ్యతని సంతరించుకునే విధంగా వాళ్ళకి ఆ సత్యనారాయణ స్వామి వల్ల జరిగేటువంటి ఏ మంచి అయితే ఉందో ఆ మంచి వాళ్ళు ప్రాప్తించాలనేటువంటి ఉద్దేశంతో గాయ ప్రయాసాలకు ఓర్చుకొని ఆయన చేశారు. నేను చూశాను అది కష్టము. కాబట్టి మనం కేవలం కూర్చునేదానికి.
అన్నం కోసం మనం బాధపడి ఆకలిగా ఉంది ఆకలిగా ఉంది అంటే ఆకలి చూసుకుంటే మనకు ఆయన కరుణ కలగదు. ఆయన కరుణ కలగాలనేటువంటి ఉద్దేశంతో ఆయన చాలా వ్యయ ప్రయాసాలకి ఓర్చి ఈ కార్యక్రమాన్ని చేస్తున్నారు. కాబట్టి మరొక్క మారు ఆయనకి పాదాభివందనం చేస్తున్నాం శిరస్సు నుంచి. కాబట్టి మీ ఒక్కరు ప్రతి ఒక్కరూ దీన్ని సద్వినియోగపరచుకొని చక్కగా ఈ కార్యక్రమంలో పాల్గొని మీరు ఆ ఈశ్వరుని యొక్క ఆ షణ్ముఖ సుబ్రహ్మణ్య స్వామి యొక్క ఆశీస్సులు పొందగలరని మరీ మరీ ప్రార్థిస్తున్నాను. సార్.